నమస్తే, welcome to V news. లవంగాలతో కూడా బరువు తగ్గొచ్చని మీకు తెలుసా? ఇప్పుడే ట్రై చేయండి. వంటింట్లో ఉండే మసాలా దినుసుల్లో లవంగాలు కూడా ఒకటి. వీటిని ఎక్కువగా మసాలాలతో తయారు చేసే వంటల్లో ఉపయోగిస్తారు. ఇవి మంచి ఘాటు వాసనను కలిగి ఉంటాయి. లవంగాలను కేవలం వంటల్లోనే కాకుండా ఆరోగ్యపరంగా కిచెన్ హ్యాక్స్ రూపంలో కూడా ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు మరో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే లవంగాలతో బరువు తగ్గొచ్చని ఆయుర్వేద నిపుణులు అంటున్నారు. మరి అదేలాగో ఇప్పుడు తెలుసుకుందాం. లవంగాల్లో మెటబాలిజాన్ని మెరుగుపరిచే గుణం ఉంది కాబట్టి ఇది బరువు తగ్గేందుకు ఒక గ్లాసు నీటిని తీసుకుని అందులో 5 లేదా 4 లవంగాలను వేయండి. వీటిని నీటిలో రాత్రంతా నానబెట్టాలి. ఉదయం లేచిన తర్వాత ఈ నీటిని తాగితే మెటబాలిజం పెరుగుతుంది. అలాగే బాడీ హైడ్రేట్గా ఉంటుంది. ఇలా ఈజీగా వెయిట్ లాస్ అవ్వచ్చు. బరువు తగ్గాలి అనుకునేవారు లవంగాలతో తయారు చేసిన టీ తాగినా మంచి ఫలితాలే ఉంటాయి. కొన్ని లవంగాలను నీటిలో వేసి స్టవ్ మీద పెట్టి 5 నుంచి 10 నిమిషాల పాటు మరిగించాలి. ఇలా మరిగిన నీటిని వడకట్టి తాగాలి. ఈ లవంగం టీ తాగటం వల్ల జీర్ణ సమస్యలు తగ్గుతాయి. ఫలితంగా వెయిట్ లాస్ కూడా అవ్వచ్చు. లవంగాలను పొడిగా కూడా తయారు చేసి ఉపయోగించవచ్చు. లవంగాల టీని గోరువెచ్చటి నీటిలో కలుపుకుని తాగవచ్చు. లేదంటే మీరు చేసే వంటల్లో కూడా వేయవచ్చు. ఇలా చేయటం వల్ల బరువు తగ్గేందుకు సహాయపడుతుంది.